Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి చూసుకుంటే కొన్ని మండీలు నిన్నలాగా వచ్చినా, కొన్ని మండీలు తగ్గినా, ఒక నాలుగైదు మండీలకి ఎక్కువ ఎక్కువగానే పెరిగింది. ఇంచుమించు చూసుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే స్వల్పంగా దిగుమతి అయితే ఒక పది శాతం మాత్రమే పెరిగింది, భారీగా అయితే పెరగలేదు, పది శాతం పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు అయితే మూడు మండీల మొత్తం యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది ఒక ఐటము. ఈ క్లాస్ కాయలు అన్నీ ఆరు యాభై నుంచి ఏడు యాభై వరకు క్లాస్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఐదు వందల నుంచి ఆరు వందల వరకు సెకండ్ క్వాలిటీలు ఉన్నాయి. పొడికాయలు థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి మూడు వందలు నాలుగు వందల లోపల అయితే ఇవి పలకడం జరిగింది. ఇప్పటివరకు ఈ మూడు మండీల యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు టాప్ రేట్ ఎనిమిది యాభై, నిన్నటికంటే పోల్చుకుంటే ఒక యాభై రూపాయలు అయితే ఇప్పుడు వరకు పెరిగినట్టే కనిపిస్తుంది, పెరిగింది. ఇంకా చూద్దాం, ఇంకా యాక్షన్ అవ్వడానికి చాలా మండీలు ఉన్నాయి. నెక్స్ట్ అన్ని మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.